విశాఖ ఉత్తర నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తర నియోజకవర్గ ఇన్ఛార్జి పసుపులేటి ఉషా కిరణ్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి పార్టీ జెండాను ఎగురవేసి భారీ కేక్ కట్ చేసి సందడి చేశారు. ఇక ఈ సందర్భంగానే ఆమె మాట్లాడుతూ సామాన్య ప్రజలకు సైతం రాజకీయాల్లోకి రావాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ పార్టీని ఏర్పాటు చేసి పదేళ్లు పూర్తి చేసుకుని పదకొండవ సంవత్సరంలోకి అడుగుపెట్టడం చాలా ఆనందంగా ఉందన్నారు. ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాలపై జనసేన నిరంతరం తమ పోరాటాన్ని యథావిధిగా కొనసాగిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు, జనసేన అభిమానులు పాల్గొన్నారు.
రబ్బరు చెప్పులు వేసుకున్నటువంటి వ్యక్తులతో కూడా రాజకీయం చేయించాలి. పదవి అనేది ఒక బాధ్యత తప్పించి పదవి అనేది ఒక అలంకరణ కాదు. పదవులు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాధ్యతగా ఈ సమాజం పట్ల ఉండాలన్న ఆలోచనతో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించి పది సంవత్సరాలు పూర్తి చేసుకుని పదకొండవ వసంతంలోకి అడుగు పెడుతున్నటువంటి ఈ శుభ సందర్భంలో విశాఖ ఉత్తర నియోజకవర్గంలో యాభైవ వార్డులో forty eight A bus stop దగ్గర కనకదుర్గ ఫంక్షన్ హాల్ దగ్గర సోదరులు ఆల్తి మురళి గారు అలాగే సోదరులు సన్నపల్ల శివసాగర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులు అలాగే జన సైనికులు వీరమహిళలందరికీ కూడా జనసేన పార్టీ తరపున మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ ఖచ్చితంగా ఏ ఆశయం కోసమైతే పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించారో ఆ ఆశయ సాధన కోసం మనందరం కలిసికట్టుగా కృషి చేద్దామని తెలియజేస్తూ ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్స్లో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిని మరి అత్యధిక మెజారిటీతో ఈ నియోజకవర్గం నుంచి గెలిపించుకుందామని తెలియజేస్తున్నాను.
రాబోయే కాలంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఘనంగా జరుపుకోవాలని, మరింత ఉత్సాహంగా ఎలక్షన్స్లో ముందుకెళ్లాలని, ఈ కూటమి జనసేన బీజేపీ టీడీపీ కూటమి అఖండ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన.
ఈరోజు పదకొండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా యాభై వార్డులో జనసేన జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇది ఎప్పటి నుంచో మేము చేద్దాం అనుకుంటున్నాం, కానీ ఈ రోజుకి ఈ ఆవిర్భావ దినోత్సవం రావడం మాకు అనుకోకుండా మేము ఇది చేయడం జరిగింది. దీనికి జెండా ఆవిష్కరణకి నాకు మా వార్డు అధ్యక్షుడు చంద్రపూర్ సాగర్ గారు, అలాగే ఉన్న కార్యకర్తలందరూ కూడా చాలా సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమం విజయవంతం చాలా హెల్ప్ చేశారు. దీనికి ముఖ్య అతిథిగా మన నార్త్ ఇన్ఛార్జ్ పుష్పేట ఉషాకిరణ్ గారు, బొడ్డేపల్లి రఘు గారు, శంకు వెంకటేశ్వరరావు గారు వీళ్ళందరూ హాజరవడం జరిగింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమం ఇంకా ఎన్నో చేయాలని ముందు మందికి, అలాగే మూడు పార్టీల తరఫున ఏ అభ్యర్థి నిలబెట్టినా అందరం కలిపి గెలిపించుకుంటామని.
ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయటానికి గల ముఖ్య కారణం వైసీపీ వాళ్ళు ప్రతి ఏరియాలోని ప్రతి దగ్గరను ప్రతి వాటికి దగ్గర దగ్గర పదిహేను ఇరవై జెండాలు ఇచ్చే ఆవిష్కరణలు చేశారండి. కానీ ఎందుకు చేశారో కూడా అది అర్థం కావట్లేదు. కానీ మనం వార్డులో ప్రతి ఒక్క వార్డులోని ఒక్కొక్క జెండా ఆవిష్కరణ చేసి మన జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగాను అందరూను సహాయ సహకారాలు అందించాలని, అలానే రేపొద్దున్న వచ్చే ఎలక్షన్స్లోని ఉమ్మడి అభ్యర్థి ఎవరైనాను గెలిపి వాళ్ళని గెలిపించే దిశలోని జనసేన ముఖ్య పాత్ర వహించాలని చెప్పి నేను చాలా గట్టిగా కోరుకు బలంగా కోరుకుంటున్నానండి. అదేవిధంగా మనందరం కూడా కలిసికట్టుగానే పనిచేసి నెక్స్ట్ రాబోయే కాలంలోని జనసేన ప్రభుత్వాన్ని స్థాపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.